శుభోదయం. ప్రియాతి ప్రియమైన మా ప్రేక్షకులకు Ugadi పండుగ శుభాకాంక్షలు, శుభాశీస్సులు. శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగాస్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. నూట తొంభై ఐదు కోట్ల యాభై ఎనిమిది లక్షల ఎనభై ఐదు వేల నూట పద్దెనిమిది ఉగాదులకు పూర్వం ఈ Ugadi పండుగ ఏర్పడింది. ఈ సంవత్సరం పేరు హేమలంబనామ సంవత్సరం. ఈ సంవత్సరానికి రాజు బుధుడు. ఈ సంవత్సరం మనకు కనిపించేటటువంటి చంద్రగ్రహణాలు రెండు ఉన్నాయి. ఒకటి శ్రావణ పౌర్ణిమ ఏడు ఆగస్టు రెండు వేల పదిహేడున ఏర్పడుతుండగా, రెండవది మాఘ పౌర్ణిమ జనవరిలో రాబోతుంది. ఈ సంవత్సరం మొత్తం మీద ధరవరలు అదుపులో ఉండబోతున్నాయి. బంగారం ధర నియంత్రణలో ఉంటుంది. రాజు బుధుడు కనుక వివేకవంతమైనటువంటి రాజ్యరికంతో, రాజులు బుద్ధితో, సమయానుకూలతతో సరైన నిర్ణయాలు తీసుకుని లోకాలకన్నింటికీ కూడా మేలు కలిగించే విధంగా ప్రవర్తిస్తారు. కాబట్టి హేమలంబనామ సంవత్సరం మనకు చక్కటి సుస్థిరమైనటువంటి పాలన, సమయానుకూలమైన పాలనను అందిస్తుంది. ప్రజలంతా కూడా ఆనందంగా ఉంటారు అని కోరుకుందాం. పంచాంగ శ్రవణం ఈ రోజున మనం చేయవలసినటువంటి అనేక క్రియాకలాపాలలో ఒకటి మాత్రమే. సూర్యోదయానికంటే పూర్వమే లేవడం, ఇంటికి మామిడి తోరణాలు కట్టడం, ధ్వజారోహణం అని చెబుతాం. ఇంటిపైన కాషాయ ధ్వజం ఎగురవేయడం, తలంటుకొని స్నానం చేయడం, Ugadi pachadi తినడం, అలాగే కొత్త వస్త్రములు ధరించడం, సాయంకాలం దేవతా దర్శనం చేయడం, ఇంటిలోని పెద్దలకు నమస్కారం చేయడం, నవరాత్రి ఆరంభం చేయడం, వీటితో పాటుగా నీళ్ళలో కుండ అని చెబుతారు, లేదా పూర్ణ బిందె లేదా పూర్ణ కలశం, నీటితో ఉన్నటువంటి కలశాన్ని దానం చేయడం అని చెబుతారు. ఆ నీటితో ఉన్నటువంటి కుండను ప్రపాదానం అన్న పేరిట ఎక్కడైనా వేసవి ఆ క్షేత్రాలలో ఎండాకాలం దాహతి తీర్చే నిమిత్తమై ఏర్పాట్లు చేస్తే అక్కడ తగిన వనరులు మనం అందజేయడం, ఇవన్నీ కూడా ఈ రోజున మనం తప్పకుండా చేయాల్సిన విషయాలు. వీటన్నింటికంటే కూడా మించి ఈ రోజున మనం ప్రణాళిక వేసుకోవాలి. ఎలా మనం ఈ సంవత్సరాన్ని గడపాలి, ఎలా గత సంవత్సరం గడిపామో ఒక వారం రోజులుగా వివేచన చేసుకుంటూ వస్తున్నాం. ఈ రోజున బ్రహ్మదేవుడిని అర్చించి పంచాంగం చేతిలోకి తీసుకొని శ్రీ కళ్యాణ గుణావహం అన్న శ్లోకాన్ని జ్ఞాపకం చేసుకుని పంచాంగం అంటే ఏమిటో తెలుసుకుందాం. తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము, ఈ ఐదు తెలుసుకుంటే వీటికి పంచాంగము అని పేరు.
తిథి తెలుసుకున్నందువల్ల శ్రేయస్సు కలుగుతుంది. అలాగే వారం జ్ఞాపకం ఉంటే ఆయుర్దాయం పెరుగుతుంది. అలాగే నక్షత్రం తెలుసుకుంటే మనం చేసిన పాపం తొలగిపోతుంది. యోగం తెలుసుకుంటే రోగం రాదు, కరణం తెలుసుకుంటే కార్యసిద్ధి కలుగుతుంది అని సంప్రదాయం చెబుతుంది. కనుకనే ఈ ఐదింటిని ప్రతిరోజు తెలుసుకోవడం కోసం ఉగాదిన శ్రీకారం చుట్టాలి. ఈ హేమలంబనామ సంవత్సరం చైత్రమాసం శుక్లపక్షం ఈ రోజున విదియ తిథి. నిన్న తిథి లోపమైపోయింది. అమావాస్య ఉదయతిథి అయినప్పటికీ పాడ్యమి నిన్న గడిచిపోయింది. సంకల్పంలో హేమలంబనామ సంవత్సరం అన్న శబ్దాన్ని ఈ రోజుననే వినియోగిస్తున్నాం కనుక ఈ రోజున మనం ఉగాది పచ్చడిని సేవిద్దాం. తీపి, పులుపు, కారం, చేదు, వగరు అనే ఐదు రుచులకు ఉప్పును మేళవించి మనం శరీరమంతా కూడా వజ్ర సమానమైనదిగా మరల్చుకునే నిమిత్తమై ఉగాది పచ్చడిని సేవిస్తాం. సూర్యోదయంలో మొదటి జాములో అంటే ఆరు నుంచి తొమ్మిది వరకు ఈ మధ్యకాలంలోనే మనం ఉగాది పచ్చడిని సేవించాలి అని చెబుతుంది శాస్త్రం. ఇందులో వేప పువ్వు, అలాగే మామిడి పిందెల ఆ వగరుతనం, బెల్లం, కొత్త బెల్లపు రుచి అన్నింటినీ మేళవించి కొత్త చింతపండు పులుపు, కొత్తదనం జీవితంలో కొత్త రావాలి. గతం గతం, ఇక నుంచి భవిష్యత్తు భావి. ఈ సంవత్సరానికి రాజు బుధుడు, అలాగే సేనాధిపతి కూడా బుధుడే అవుతున్నాడు. మంత్రి శుక్రుడు అయ్యాడు. అత్యంత మైత్రి బుధ శుక్ర శనైశ్చరాణం. శుక్రుడికి బుధుడికి చాలా స్నేహం. రాజు బుధుడు, మంత్రి శుక్రుడు. మేష సంక్రాంతి ఏదైతే వస్తుందో ఆ రోజున ఉండే వారాధిపతి ఆ సంవత్సరానికి మంత్రి. ఈ సంవత్సరం మేష సంక్రమణం శుక్రవారం వచ్చినందువల్ల వారాధిపతి అయినటువంటి శుక్రుడు మంత్రి అయ్యాడు. బుధుడికి శుక్రుడికి మంచి స్నేహం. అందుకే ఈ సంవత్సరం అంతా మంత్రి ఆలోచనలు మంత్రాంగం బాగా ఉంటే రాజు బుధుడు సవ్యంగానే ప్రవర్తిస్తాడు. అందరికీ సుపరిపాలన అని చెప్పుకోవాలి. ప్రపంచమంతా కూడా శాంతితో ఈ హేమలంబ నామ సంవత్సరం ఆనందంగా ఉండాలి అని కోరుకుందాం. ఈ సంవత్సరానికి సస్యాధిపతి సూర్యుడు, ధాన్యాధిపతి శనైశ్చరుడు, అర్ఘ్యాధిపతి గురుడు, మేఘాధిపతి కూడా గురువే అయ్యాడు. రసాధిపతి కుజుడు కాగా నీరసాధిపతి సూర్యుడు అవుతున్నాడు. వీళ్ళు ఈ సంవత్సరానికి సూర్యుడు, గురువు, శనైశ్చరుడు, అలాగే శుక్రుడు, బుధుడు ఈ ఐదు గ్రహాలే తొమ్మిది ఆధిపత్యాలను స్వీకరించారు. వీళ్ళు ఈ సంవత్సరానికి ఆంగ్లంలో చెప్పాలి అంటే క్యాబినెట్ ఫర్ this year. ఈ సంవత్సరానికి మంత్రిత్వం, మంత్రాంగం, అధికారం బుధుడు మొదలుగా సూర్యుడి వరకు ఈ ఐదుగురు చేతిలో ఉంది.
ప్రత్యేకించి రాజు మంత్రి ఇద్దరు కూడా మంచి అన్యోన్యానుకూలతతో ఉన్న కారణం చేత బుధ శుక్రుడు అయినందువల్ల చాలా చక్కటి ఫలితాంశాలను ఈ సంవత్సరం మనం పొందగలుగుతాం. హేమలంబనామ సంవత్సరం అందరికీ ఆనందంగా ఉంటుంది అని కోరుకుంటూ ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు ఏమిటో ఒక్కసారి గమనిద్దాం. మేషరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఐదు, వ్యయం కూడా ఐదు, అలాగే రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. వృషభ రాశి వారికి పద్నాలుగు పదకొండు ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు ఆరు ఒకటి. అలాగే మిథున రాశికి రెండు పదకొండు, అవమానం ఎక్కువగా ఉంది, వ్యయం ఎక్కువగా ఉంది, రెండు నాలుగు మాన అవమానాలు, రెండు పదకొండు ఆదాయ వ్యయాలు మిథున రాశి వారికి. కర్కాటక రాశికి పదకొండు ఆదాయం, ఎనిమిది వ్యయం, ఐదు రాజపూజ్యం, నాలుగు అవమానం. సింహరాశి వారికి పద్నాలుగు ఆదాయం, రెండు వ్యయం, ఒకటి రాజపూజ్యం, ఏడు అవమానం. కన్యా రాశి వారికి రెండు ఆదాయం, పదకొండు వ్యయం, అలాగే రాజపూజ్యం నాలుగు, అవమానం ఏడు. తులారాశి వారికి పద్నాలుగు ఆదాయం, పదకొండు వ్యయం, రాజపూజ్య అవమానాలు సమానంగా ఏడు ఏడు అని వివరిస్తుంది ఈ సంవత్సరం దృగ్గణిత పంచాంగం. అలాగే వృశ్చిక రాశి వారికి రాజపూజ్య అవమానాలతో పాటుగా ఆదాయ వ్యయాలు కూడా సమానంగా ఉన్నాయి. ఆదాయం వ్యయం ఐదు ఐదు, రాజపూజ్య అవమానాలు మూడు మూడు సమానంగా ఉన్నారు ఈ సంవత్సరం మనకు వృశ్చిక రాశి వారు. అలాగే ధనురాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పదకొండు, అలాగే రాజపూజ్య అవమానాలు ఆరు మూడు. ఇక మకర రాశి వారికి ఆదాయం అధికం పదకొండుగా ఉంది, వ్యయం ఐదు, పదకొండు ఐదు ఆదాయ వ్యయాలు, అవమానాలు గౌరవాలు రెండు ఆరు. తర్వాత కుంభరాశి వారికి పదకొండు ఆదాయం, ఐదు వ్యయం, అలాగే రాజపూజ్యం ఐదు, అవమానం ఆరు. చివరగా మీనరాశి వారికి ఎనిమిది ఆదాయం, పదకొండు వ్యయం, రాజపూజ్యం ఒకటి, రాజ అవమానం రెండు. సంక్షిప్తంగా ఇవి ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు. హేమలంబ నామ సంవత్సరంలో పన్నెండు రాశుల వారికి ఆదాయ వ్యయాలు తెలుసుకున్నాం. ఈ రోజున మనం ఏమేం చేయాలో తెలుసుకున్నాం. అన్నింటికంటే కూడా మించి అందరి క్షేమాన్ని కోరుకునే ప్రయత్నం చేద్దాం. అందరి క్షేమంలోనే మన క్షేమము దాగి ఉంటుంది. ఆదాయం ఎక్కువగా ఉంది అంటే అర్థం దానం చేసే శక్తిని పెంచుకోవాలి అని.
వ్యయం ఎక్కువగా ఉంది అంటే అర్థం మన చేత పరమాత్ముడు బాగా ఖర్చు పెట్టించదలుచుకున్నాడు. మన దగ్గర ఉంటే ఖర్చు పెడతాం, లేకపోతే ఆ సమయానికి ఎవరో అందిస్తారు, ఖర్చు పెడతాం. ఖర్చు చెయ్యి మనది ఈ సంవత్సరం. అలా కూడా ఆనందమే, ఇలా కూడా ఆనందమే. ఏం జరిగినా ఆనందంగా ఉండాలి అనేటటువంటి ప్రణాళిక వేసుకునే నిమిత్తమే Ugadi నాడు పంచాంగ శ్రవణం. పెద్దలకు నమస్కారం చేద్దాం, అందరి ఆశీర్వచనాలు పొందుదాం. బ్రహ్మదేవుడి అనుగ్రహంతో, కాలపురుషుడి అనుగ్రహంతో అందరి క్షేమాన్ని కోరుకుందాం అని కోరుకుంటూ మరొక్క మారు ప్రియాతి ప్రియమైన మా ప్రేక్షకులకు హేమలంబనామ సంవత్సర శుభాశీస్సులు, శుభాకాంక్షలతో ఆరోగ్యము, ఆనందము, ఐశ్వర్యము అన్నింటికంటే కూడా మించి సంతోషంతో కాలం గడుపుదాం అని కోరుకుంటూ ఈ సంవత్సరం అంతా కూడా మనకు అన్నిటా కూడా విజయాలు సంప్రాప్తముగాక అని ఆశీర్వదిస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. శుభమస్తు.